ఈ మాట చాలా జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఏం చెప్తున్నారు? అప్పు చేశారు. ఆయన బ్రతికున్నప్పుడు అప్పు చేశారు, ఆయన చనిపోయారు. చనిపోయిన తర్వాత అప్పు భారం ఎవరు తీర్చాలి? ఇంట్లో ఉన్నటువంటి వారు తీర్చాలి. అయితే ఇక్కడ అప్పు భారం తీర్చుకోకపోతే నీ ఇద్దరు కుమారులు తీసుకుని వెళ్ళిపోతానని చెప్పారు. ఇది చాలా సమాజంలో మనం చూస్తా ఉన్నాం. చాలా మంది దీనికి లోనైపోయారు, చాలా మంది అధికమైన అప్పులు చేశారు, చాలా మంది చనిపోతా ఉన్నారు. ఇంకా మీకు విషయం చెప్పమంటారా? మొబైల్లో లోన్ తీసుకుంటారు, సెల్ఫీ వీడియో పెట్టి మొబైల్లో లోన్ తీసుకునే వాళ్ళు చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. వారు చాలా విసిగిస్తారు. ఎలాగంటే అప్పు ఎప్పుడు కడతావు, అప్పు ఎప్పుడు కడతావు, ఫోన్ మీద ఫోన్ చేస్తారు. నువ్వు కట్టలేదనుకో, నువ్వు ఫోన్ ఎత్తలేదనుకో, నీ బంధువుల ఫోన్ నెంబర్లు అన్నీ వారి దగ్గరికి వెళ్ళిపోతాయి. నీ దగ్గర ఉన్నారే, నీ ఫోన్ కాంటాక్ట్స్ ఎంతమంది ఉంటారో అంతమందికి ఫోన్లు వెళ్ళిపోతాయి. చెప్తారు ఫోన్ చేసి, ఫలానా వ్యక్తి అప్పు తీసుకున్నారు మా దగ్గర, మీకు తెలుసా వాళ్ళు అలా చెప్పి అడుగుతారు. అడిగి ఇంత అప్పు తీసుకున్నారు, వాళ్ళు కట్టట్లేదు, నా ఫోన్ ఎత్తట్లేదు అని చెప్పి కట్టేంత వరకు ఉన్న బంధువులందరికీ ఫోన్ చేస్తారు. చూసారా పిల్లరా, మనం మూడు భారాల గురించి మాట్లాడుకున్నాం. మొదటిది పాప భారం. చాలా బాగా చాలా బాగా గుర్తుపెట్టుకోండి, పాప భారం మొదటిది. రెండవది రోగ భారం. ఒక రోగం వచ్చిందంటే నిన్ను తీసి పక్కన పడేస్తారు, కానీ నిన్ను ఎవరు ఇంట్లో పెట్టుకోరు. నీకు కుష్టి వచ్చిందనుకో తీసుకెళ్ళి ఊరు బయట పడేస్తారు. నేను కలెక్టర్ రా, నేను కలెక్టర్ చదువుతున్నాను, నేను కలెక్టర్ చేస్తున్నాను అన్నావు అనుకో, నువ్వు కలెక్టర్ అయితే ఇంకొకడు అయితే తీసుకెళ్ళి బయట పడేయమని చెప్తాను. అవునా కాదా? ఆయన కలెక్టర్ గారు కుష్ఠరోగం వచ్చింది, ఊళ్ళో పెట్టుకుంటారా? పెట్టుకోరు. నువ్వు కలెక్టర్ అయితే, పోలీస్ అయితే, సీఎం అయితే, పిఎం అయితే, నీకు కుష్టి వచ్చిందనుకో తీసుకెళ్ళి మనుషులు వేసి పడాలి. అది ఏ భారం? రోగ భారం. మూడవది అప్పు భారం. ఇవి మూడు భారాలు పిల్లలు. మనిషిని కొంగదీయాలంటే ఇవే గుండెలు పిల్లేస్తాయి. అయితే ఈ భారాలన్నిటినీ కూడా కట్ట కలిసి తీసివేయాలంటే నజరేయుడైన యేసు క్రీస్తు తప్ప మరి ఎవరి వల్ల కాదు. చప్పట్లు కొట్టి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఉంటే చాలు, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటనే ఉంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటనే ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలు. అందరం పాడదాం. నోరు తెరిచి పాడండి. అందరూ చప్పట్లు కొట్టాలి. ఆమేన్. యేసయ్యా. ఆమేన్. తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, బ్రతుకు నావా పగిలినా కడలి పాలైనా.